దక్షిణాపథంలో ఆంధ్రప్రదేశ్లోని మారుమూల జిల్లాల్లో ఒకటి కాలం స్తంభించినట్టు కనిపించే నాగవరం అనే ఒక చిన్న పల్లె. బయట ప్రపంచానికి పెద్దగా సంబంధం లేని ఆ గ్రామానికి దారంటే ఒకటే దారి. పచ్చని పొలాలు, కొండగుండా వెళ్ళే ఆ దారి ఊరి పొలమేరను దాటి చాలా లోపలికి నిర్మానుష్యంగా వెళుతుంది. ఆ దారి పక్కనే పగలు కూడా కాస్త దట్టంగా సూర్యరశ్మి పెద్దగా సోకని ఒక విశాలమైన మామిడి తోట. దట్టమైన చెట్లతో, నేల నిండా ఎండిన ఆకులతో, ఎప్పుడూ ఒకలాంటి నిశ్శబ్దంతో కూడిన తోట అది. ఆ తోటకు సరిగ్గా ఆనుకుని గుండెల్లో వణుకు పుట్టించే నిశ్శబ్దంతో ఆ ప్రాంతమంతటికి చెందిన ఒక శ్మశానం ఉంటుంది. చుట్టుపక్కల మూడు లేదా నాలుగు గ్రామాల అంత్యక్రియలు జరిపే ప్రధాన స్థలం అదే. ఆ శ్మశానం దగ్గర నుండి వచ్చే గాలి ఎప్పుడూ ఒకలాంటి భయాన్ని మోసుకొనొస్తుంది. ఆ తోట గురించి, ఆ శ్మశాన సమీపంలో తిరిగే అంతు చిక్కని శక్తుల గురించి తరతరాలుగా భయంకర కథలు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఆ మామిడి తోటలో అకాల మరణం చెందిన ఇద్దరు అక్కా చెల్లెళ్ళ ఆత్మలు అమావాస్య చీకటిలో తిరుగుతాయని, అవి ఎదురు పడితే మనుషులను తీవ్రంగా వేధించి వారి మతిస్థిమితం చెడగొట్టి పిచ్చోళ్ళలా మార్చేస్తాయని ఊరంతా గట్టిగా నమ్ముతారు. ఆ దారిలో ప్రయాణించిన కొందరు మాయమైపోయారని, వారి ఆత్మలు కూడా అక్కడే చిక్కుకుపోయి అమావాస్య రోజున దారి తప్పి వచ్చిన వారిని పీడిస్తాయని భయపడతారు. అయితే ఆ ఊరి పెద్దలు చెప్పేది ఏంటంటే, ఆ స్థలం కేవలం దెయ్యాల కోసమే కాదు, దానికి దానిదైన హక్కు ఉందని, మనం ఆ ప్రదేశంలో అతిథులుగా ఉండి అది మనది కాదు అని గౌరవించి ఉంటే ఆ ఆత్మలు పెద్దగా హాని చేయవు. కానీ పొరపాటున అది మనది, మనం దాని యజమానులం అనుకుంటే అక్కడికి వచ్చిన అదృశ్య శక్తులను దూషించినా కోపగించుకున్నా అవి దానిని తమపై దాడిగా భావించి తీవ్రంగా ప్రతీకారం తీర్చుకుంటాయి. ముఖ్యంగా ఎవరో దొంగలు అనుకుని తిట్టినా, మాటలు వాటికి వినిపించినా ఆగ్రహిస్తాయి, మనిషిని మానసికంగా దెబ్బతీస్తాయి. దానికి అక్కడి నుంచి వెళ్ళిపోవడం తప్ప వేరే పరిష్కారం ఉండదు. అది చాలా ఏళ్ల నుంచి వాటి స్థలం కాబట్టి దానిపై వాటికి హక్కు ఉందని, వాటితో మనం పోరాడలేమని నమ్ముతారు. ఈ భయంకర కథలు, ఊరి జనాల నమ్మకాలు, ఆ దారి ప్రమాదం గురించి ఏమాత్రం తెలియని ఒక వృద్ధ దంపతులు రామయ్య, సీతమ్మలు వారి జీవన ఉపాధి కోసం ఆ మామిడి తోటను లీజుకు తీసుకున్నారు.
అది రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్లో మామిడికాయల సీజన్ వ్యాపారం బాగుంటుందని, తోట బాగుందని ఆశగా వచ్చారు. వారికి ఆ ప్రదేశం యొక్క గతం గాని దాని చుట్టూ అల్లుకున్న భయంకర కథలన్నీ తెలియవు. తోటలోనే ఉండి కాపలా కాయాలని, రాత్రికి అక్కడే ఉండి బస చేయడానికి వారు చిన్న పాక ఒకటి వేసుకున్నారు. పగలు తోట పనుల్లో నిమగ్నమై రాత్రికి ఆ పాకలో వండుకొని తిని పడుకునేవారు. అలాంటి మారుమూల ప్రదేశంలో ఉండడం వారికేమీ కొత్త కాదు, ఎప్పుడూ అలవాటే. కానీ ఈ స్థలం వెనుక ఉన్న భయానక రహస్యం వారికింకా తెలియదు. ఊరి వాళ్ళు అమావాస్య రోజుల్లో ఆత్మలు తిరుగుతాయని చెప్పుకునే విషయాలు వారి చెవికి ఇంకా చేరలేదు. అలా రోజులు గడుస్తున్నాయి. తోట లీజు బాగానే ఉంది. కానీ ఆ భయంకర కథల్లో చెప్పబడే ఒక అమావాస్య రానే వచ్చింది. ఆ రాత్రి ఉన్న చీకటి మరెప్పుడూ లేనంత దట్టంగా నల్లగా అలుముకొని ఉంది. తోటలో ఒకలాంటి ఉక్కపోత, గాలిలేని నిశ్శబ్దం అలుముకుంది. రామయ్య, సీతమ్మ పాక బయట కూర్చుని కాపలా కాస్తున్నారు. ఆ భయంకరమైన నిశ్శబ్దం వారిని కమ్ముకుంది. ఇదేమీ కొత్త కాదు. కానీ హఠాత్తుగా తోటలో ఏదో శబ్దం వినిపించింది. చీకట్లో ఏదో కదులుతున్నట్టు అనిపించింది. ఎవరో దొంగలు మామిడికాయలు దొంగలించడానికి వచ్చారని అనుమానంతో రాత్రివేళ దొంగలు రావడం సహజమే కదా అనుకున్నారు. ఎవరు వచ్చారో ఏమిటో చూడకుండానే నోటికి వచ్చిన మాటలు, బూతులు తిట్టారు. తమ సొంత తోటలకు వచ్చారని భావించి రెచ్చిపోయి మరీ తిట్టారు. ఎవర్రా అక్కడ దొంగ వెదవల్లారా, మా తోటలోకి వస్తారా అని రామయ్య అన్నాడు. సీతమ్మేమో, చావంట్రా, ఇది మాది, మా సొత్తు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మిమ్మల్ని చంపేస్తాం అంటూ సీతమ్మ తిట్టింది. ఒక్కసారిగా శబ్దాలన్నీ ఆగిపోయాయి. వాళ్ళ తిట్లలో ముఖ్యంగా ఇది మా తోట, మా సొత్తు అని ఆ ప్రదేశంపై హక్కుని బాగా గుచ్చి మరీ చెప్పారు. ఆ తోటలో తిరిగే అదృశ్య శక్తులకు ఆ అక్కా చెల్లెళ్ళ ఆత్మలు చేరాయి. తమ స్థలాన్ని సొంతం చేసుకుని తమనే దూషించినందుకు అవి తీవ్రంగా ఆగ్రహించాయి. గ్రామస్తులు చెప్పినట్టే వాటి ఆగ్రహం మొదలైంది. ఆ క్షణం నుండే వారి జీవితం నరకప్రాయమైంది. ముఖ్యంగా గట్టిగా మాట్లాడి తోట తమదని ఎక్కువగా హక్కుగా భావించిన సీతమ్మను అవి టార్గెట్ చేశాయి. అప్పటి నుండి సీతమ్మకు ప్రతి రాత్రి నరకమే. సరిగ్గా నిద్ర పట్టేది కాదు. కళ్ళు మూసుకుంటే చాలు భయంకరమైన కలలు వచ్చేవి. ఆ కలల్లో ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు భయంకరమైన రూపాలతో తమ వీధికి వస్తున్నట్టు, తనను వెక్కిరిస్తున్నట్టు, చంపేయాలని చూస్తున్నట్టు కనిపించేవి. ఆ కలల భయానికి ఉలిక్కిపడి పెద్దగా కేకలు పెడుతూ లేచేది. ఆమె కేకలకు రామయ్య కూడా నిద్రలోంచి లేచేవాడు.
ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ నిద్రలేమి వల్ల, నిరంతర భయం వల్ల ఆమె సరిగ్గా తినేది కాదు. సీతమ్మ రోజురోజుకి నీరసంగా అయిపోయింది, చిక్కిపోయింది, అలాగే పాలిపోయింది. ఒంట్లో శక్తి పూర్తిగా తగ్గిపోయింది. శరీరం ఎప్పుడూ వణికిపోతూ ఉండేది. పగటిపూట కూడా తోటలో కానీ పాక చుట్టూ కానీ ఎవరో తనను చూస్తున్నట్టు, తన వెనకే తిరుగుతున్నట్టు భ్రమలు కలుగుతుండేవి. అంతు చిక్కని గుసగుసలు ఆమె చెవుల్లో మాత్రమే వినిపించేవి. మా సొంతం, మా తోట, వదిలిపో అంటూ ఆత్మలు వేధింపులు, మానసికంగా పూర్తిగా బలహీనపడిపోయింది సీతమ్మ. ఆ భయాన్ని తట్టుకోలేక కొన్నిసార్లు మతిస్థిమితం కోల్పోయినట్టు ప్రవర్తించేది. అంత పెద్ద ఏజ్లో కూడా ఆ భయానికి ఆమె పిచ్చెక్కిపోతున్నట్టు అనిపించేది. సీతమ్మ పడుతున్న బాధను చూసి రామయ్య కంగారు పడ్డాడు. కానీ తనకు అలాంటి భయానక అనుభవాలేమీ ఎదురుపడలేదు. ఆత్మలు కనిపించడం కానీ, శబ్దాలు వినపడడం కానీ జరగలేదు. ఎక్కువగా భయపడడం వల్ల, ఎండ దెబ్బకు లేదా ఏదో జబ్బు వల్ల కానీ అలా అనుకుంటుందని భావించాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళమనేవాడు. కానీ భయానక అనుభవాలు సీరియస్గా నమ్మలేదు. ఇది సీతమ్మను తన భయంతో మరింత ఒంటరిగా పోరాడేలా చేసి ఆమె బాధను పెంచింది. సీతమ్మ పరిస్థితి రోజు రోజుకు విషమించసాగింది. తోటలో ఏదో సరిగ్గా లేదని, రామయ్య భార్య ఆరోగ్యం పాడైపోయిందని ఊర్లో వాళ్ళకి తెలిసింది. అప్పుడు కొంతమంది గ్రామ పెద్దలు, ఆ తోట గురించి తెలిసిన వాళ్ళు భయపడుతూనే రామయ్య సీతమ్మ దగ్గరికి వచ్చారు. వారికి జరిగిన విషయమంతా చెప్పారు. ఆ ఊర్లో ఒక గ్రామ పెద్ద, అయ్యా, అమ్మా, మీరు తెలియక పెద్ద తప్పు చేశారు. ఈ తోట పక్కన ఒక పెద్ద శ్మశానం ఉంది కదా, అక్కడ కొన్ని శక్తులు ఉన్నాయి. ముఖ్యంగా అమావాస్య రోజున అవి తిరుగుతాయి. తమ ప్లేస్లో ఉండి వాటిని మనం ఏమైనా అంటే లేదా దూషిస్తే అవి తట్టుకోలేవు. తమ ప్లేస్ని ఎవరో లాక్కుంటున్నారని ఫీల్ అవుతాయి. అప్పుడు మనిషిని వదిలిపెట్టవు. ముఖ్యంగా ఎవరైనా గట్టిగా మాట్లాడినా, తిట్టినా వాళ్ళని పీడిస్తాయి. మెంటల్గా బాగా డిస్టర్బ్ చేస్తాయి. అమ్మగారికి జరుగుతున్నది కూడా అదే. అది ఆ ఆత్మల పనే. అవి ఆగ్రహించాయి. మీరు తిట్టినప్పుడు అవి దొంగలు కాదని ఆ శక్తులని గ్రహించలేదు. వాటి ప్లేస్లో మీరు హక్కుగా మాట్లాడినప్పుడు అవి కోపగించాయి. ఆ గ్రామస్తులు ఆ ప్రదేశం యొక్క శాపం గురించి, ఆత్మల గురించి, వాటి ఆగ్రహం గురించి, ఎదురయ్యే పరిణామాల గురించి వివరంగా వివరించారు. మనిషిని మానసికంగా పూర్తిగా దెబ్బతీస్తాయని, పిచ్చోలలాగా చేస్తాయని చెప్పారు. సీతమ్మకు జరుగుతున్నది కూడా ఆ శాప ప్రభావమేనని నిర్ధారించారు.
దానికి పరిష్కారం అంటే ఏమీ ఉండదు. ఎలాంటి పూజలు, మంత్రాలు ఇక్కడ పనిచేయవు. ఒక్కటే దారి, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవడమే. ఆ తోట చాలా ఏళ్ల నుంచి వాటి స్థలం. అది దాని ప్లేస్గా ఫీల్ అవుతాయి. ఇలా ఇబ్బంది పెట్టేదాన్ని మనం ఏం చేయలేము. ఇక్కడ నుండి త్వరగా వెళ్ళిపోతేనే అమ్మగారికి మనశ్శాంతి, లేదంటే పరిస్థితి ఇంకా చేయి దాటిపోతుంది అని ఆ గ్రామ పెద్ద చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. గ్రామస్తులు చెప్పిన మాటలతో రామయ్యకు అసలు విషయం అర్థమైంది. తన భార్య కేవలం భ్రమపడడం లేదని, నిజంగా ఏదో భయంకరమైన శక్తి తనను వేధిస్తుందని గ్రహించాడు. తన అమాయకత్వం, గ్రామస్తుల మాటలు మొదట్లో పట్టించుకోకపోవడం వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో తెలుసుకుని గుండెల నిండా బాధతో వణికిపోయాడు. ఇక ఆ తోటలో క్షణం కూడా ఉండకూడదని, అక్కడి నుండి వెళ్ళిపోవడమే చివరి మార్గమని నిర్ణయించుకున్నాడు. రామయ్య ఇంకా ఆలస్యం చేయదలుచుకోలేదు. ఆ మామిడి తోటపై పెట్టిన ఆశలు, లీజు డబ్బులు అన్నింటినీ వదిలేయడానికి కూడా సిద్ధపడ్డాడు. ప్రాణం కంటే, ముఖ్యంగా తన సీతమ్మ ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదు. హడావిడిగా వాళ్లకు అత్యవసరమైన కొన్ని వస్తువులు మాత్రమే మూటగట్టుకున్నాడు. తెల్లవారుజామున, అంటే వెలుతురు కూడా రాకముందే, భయం గుప్పిట్లో రామయ్య వణికిపోతూ సీతమ్మ చేయి గట్టిగా పట్టుకుని ఆ భయానక పాక నుండి బయలుదేరాడు. వెనుదిరిగి చూడడానికి కూడా వారికి ధైర్యం చాలలేదు. శ్మశానం నుండి పక్కదారి గుండా వేగంగా నడుచుకుంటూ ఆ తోట నుండి వీలైనంత త్వరగా దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నించారు. ప్రతి అడుగులోనూ వెనక ఎవరో వస్తున్నారేమో అన్న భయం వెంటాడింది. తోట నిశ్శబ్దంగానే ఉంది. కానీ ఆ నిశ్శబ్దం మరెప్పుడూ వినని భయంకర హెచ్చరికలా తోచింది. ఆ దారి ఎప్పటిలాగే ప్రమాదకరంగా అనిపించింది. అలా దంపతులిద్దరూ ఆ భయంకర మామిడి తోట నుండి చాలా దూరం వచ్చేశారు. కానీ ఆ పీడ సీతమ్మను పూర్తిగా విడిచిపెట్టలేదు. తోటలోని ప్రత్యక్ష వేధింపులు తగ్గినప్పటికీ ఆ ఆత్మలు ఆమెపై వేసిన మానసిక ముద్ర శాశ్వతంగా మిగిలిపోయింది. ఆమె మతిస్థిమితం పూర్తిగా కుదుటపడలేదు. రాత్రుళ్ళు అప్పుడప్పుడు భయంకర కలలతో ఉలిక్కిపడడం, పగలు కూడా ఏదో చూసి భయపడడం, ఒంటరిగా కూర్చుని గొణుక్కోవడం, ఆ భయం ఆమెను ఎప్పుడూ వెంటాడుతూనే ఉంది. రామయ్య తన భార్య పడుతున్న తీరని బాధను చూస్తూ తన అమాయకత్వం, భార్య మాటలు మొదట్లో పట్టించుకోపోవడం ఎంత విషాదాన్ని తెచ్చిపెట్టిందో తలుచుకుంటూ గుండెల నిండా బాధతో మిగిలిన జీవితాన్ని గడిపాడు. ఆ లీజు, ఆ తోట వారి డబ్బును కాదు, తీరని కష్టాన్ని, భార్యకు శాశ్వత పీడను మాత్రమే మిగిల్చింది. ఇక ఆ నాగవరం ఊరి జనాలెవ్వరూ ఆ తోట వైపు కన్నెత్తి కూడా చూడరు. ఆ దారి వెంట వెళ్ళడానికి కూడా భయపడతారు. ముఖ్యంగా అమావాస్య రాత్రుల్లో ఆ దారి గుండా ప్రయాణించే సాహసం ఎవ్వరూ చేయరు. ఆ తోట, ఆ శ్మశానం, ఆ దారి ఇప్పటికీ ఆ దెయ్యం కథలతో నెలవుగా మిగిలిపోయాయి.
అక్కడి ఆత్మలు తమ స్థలాన్ని కించపరిచి ఆగ్రహానికి గురి చేసిన వారిని వేధించి ఇప్పుడు కొత్త బాధితుల కోసం వేచి చూస్తున్నట్లుగా ఎప్పుడూ ఒకలాంటి భయంకరమైన వాతావరణంలో ఉంటూనే ఉన్నాయి. ఆ శాపం ఆ ప్రదేశంలోనే శాశ్వతంగా మిగిలిపోయింది. రామయ్య సీతమ్మలు ఆ శాపగ్రస్త తోటను వదిలి దూరంగా వచ్చేసిన దురదృష్టవశాత్తు ఆ భయంకర పీడ సీతమ్మను పూర్తిగా వదిలిపెట్టలేదు. ఆ తోటలోని ఆత్మలు ఆమెపై వేసిన మానసిక ముద్ర శాశ్వతంగా మిగిలిపోయింది. ఆ నాగవరం తోట, ఆ దారి ఇప్పటికీ నిర్మానుష్యంగా భయంకరంగానే ఉన్నాయి. అమావాస్య చీకట్లో వాటి గుండా వెళ్లే దారి వెంట ఏదో కదులుతూ ఉన్నట్లు ఉంటుందని, కొత్త బాధితుల కోసం ఆ ఆత్మలు వేచి చూస్తున్నాయని గ్రామస్తులు ఇప్పటికీ భయపడతారు. ఇలాంటి వెన్నులో వణుకు పుట్టించే భయంకర కథలు మరెన్నో వినాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భయంకర సంఘటన గురించి మీరు ఏమనుకుంటున్నారో, ఇలాంటి అనుభవాలు మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయో, మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Stay safe guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Marma Kadalu, భయం ఒక్కటే నిజం, మిగతాదంతా మీ ఊహ.